Maharashtra పూణేలోని dagdusheth ఆలయానికి ఇప్పుడు నేను వచ్చేసాను దర్శనానికి. ఈ ఆలయం నూట ముప్పై రెండు సంవత్సరాల చరిత్ర కలిగిన ఆలయం. పూణేలో చాలా ఫేమస్ ఈ టెంపుల్.
జన్మాన్ ఏం జనాలు, ఏం జనాలు, ఈ జనాలేంది, ఇదేంది, వామ్మా వామ్మా, ఈ జనాలేంద్ర అయ్యా గిట్లున్నారు ఒక్కొక్కరు. వామ్మో వామ్మో, ఎంత దూరం ఉంది లైన్.
ठिकाणी थांबलेले भाविक थोडस संयम राखा, ही गर्द तुमच्यासाठीच सुरू आहे.
ఇదే మెయిన్ ఎంట్రన్స్, ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళాలి. ఆ వెనకాల కనిపించేది గుడి.
ఈ గుడిని సంవత్సరానికి దాదాపు లక్ష మందికి పైగా భక్తులు సందర్శిస్తారు.
संपूर्ण दर्शन मार्गावरती pune पोलीस दल, सीसीटीव्ही, फिरते कॅमेरे व ड्रोन.
ఈరోజు ఆదివారం, అందరికీ సెలవు కాబట్టి దాదాపు ఎక్కడ లేని జనాలందరూ వచ్చి దర్శించుకుంటున్నారు. దాదాపు పదివేల మందికి పైగా భక్తులు ఉన్నారు.
జనాలు మామూలుగా లేరు. తోసుడు తోసుడు తోసుడు, వామ్మో.
ఆ కనిపించేదే ప్రధాన ఆలయం.
బరువు
आणि पुढे पुढे चालत राहायचे. सोनेरी कांबळे यांची कोणी आहे त्यांनी दत्त मंदिर चौकात या ठिकाणी या. रॉंग साईडने जाऊ नका. चौकामध्ये गर्दी करून थांबलेले भाविक, फोटो काढत थांबलेले भाविक.
లైన్ చూడండి ఫ్రెండ్స్, ఎంత లావాలి వామ్మ. మొత్తం పిసికేశారు అమ్మ. ఇదంతా లైన్ అయ్యమ్మ, మామూలుగా లేరు అయ్యా.
మొత్తానికి మూడు గంటల తర్వాత దర్శనం అయిపోయింది. ఫుల్గా తొక్కిసలాట, ఫుల్ జనాలు, ఎక్కడ అక్కడ తోపులాట జరుగుతుంది. dagdusheth ganpati అయిపోయిన తర్వాత వెనకాలే నావాసాచా గణపతి అనే ఆలయం ఉంటుంది. అక్కడ వెళ్ళి దర్శనం చేసుకుందాం. అక్కడ కూడా ఫేమస్ అంట.
तो त्यांनी पुढे येऊन गणेश सेवकांच्या हातातच द्यावा. दर्शन घेत पुढे चालत राहा, एकाच चालत राहा, थांबू नका मध्येच.
ज्या भाविकांना गणेश यंत्र, ऐच्छिक वर्गणी, देणगी, अभिषेक करायची इच्छा असेल ते आणि मंडपाच्या बाहेरील बाजूस केली आहे.
ఈ గుడిలో మనసులో కోరిక కోరుకొని అక్కడ అలా తాడు కడితే ఆ కోరిక నెరవేరుతుందని ఇక్కడ వాళ్ళ నమ్మకం. ఇతను మా మామయ్య, నాందేడ్లో ఉంటాడు.
माझे आई वडील असतील,
రెండు ఆలయాలు దర్శించుకొని బయటకు వచ్చాక చుట్టుపక్కల చాలా దేవాలయాలు ఉన్నాయి. అవన్నిటిని దర్శనం చేసుకుంటూ గణేష్ మండపాలు చాలా యూనిక్గా ఉన్నాయి, చూడొచ్చు మనం అన్ని.
गणपती मोरया मोरया मोरया, गणपा गण मोरया, कष्ट निवारक मोरया मोरया मोरया.